కొల్లు రవీంద్ర గారు ఎక్సైజ్ శాఖ మంత్రి గారేగా, ఈ రాష్ట్ర ప్రజలకు తెలియదు ఆ విషయం. సకల శాఖ మంత్రి ఒక్కడే లోకేష్. ఈ రాష్ట్రంలో మంత్రివర్గం అనేది లేదు. ఒక ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా శాఖలు ఏం పనిచేయవు. వారిని డయాసుల మీద తీసుకెళ్తారు, కూర్చోబెడతారు. ఆయన కూడా బ్రహ్మాండంగా అక్కడ యాక్షన్ చేస్తాడు. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి సినిమా షూటింగ్ చేస్తాడు. నాకు తెలిసిన, నేను చూస్తున్నా, నేను అర్థం చేసుకున్న వ్యవహారం. ఎందుకంటే ఆయనే చెప్పాడు, మా వాలంటీర్ వ్యవస్థ ద్వారా అమ్మాయిలందరినీ ఎక్కడో 15,000 ఎన్నో వేల, ఎంత వేల మంది అండి, ఎన్నో వేల మంది అమ్మాయిలు ఇక్కడ నుంచి తరలించిపోయారు అన్నారు. ఈ రోజు వరకు ఉప ముఖ్యమంత్రి గారు దాని మీద ఎక్కడ స్పందించలా. 30,000 మంది అమ్మాయిలు లేరు అన్నారు. ఆయన ఈ రోజు వరకు దాని మీద లేదు. సుగాలి ప్రీతి కేసు లేదు. మా హయాంలో రోడ్లన్నీ ఖరాబ్ అయిపోయినాయని వాళ్ళ పార్టీ హయాంలో ఏదో చేశారు. ఈరోజు రోడ్ల పరిస్థితి మరి వారు పట్టించుకోవట్లా. అసలు వారి శాఖ మీద వారి గ్రిప్ లేదు. సరే, ఉప ముఖ్యమంత్రి గారి పాత్ర అది. ఇక ముఖ్యమంత్రి గారు లోపల లోకేష్ బాబు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ భార్య గారు ఏమైతే నానా ఈరోజు నువ్వు డ్యూటీ ఇది, నువ్వు ఎక్కువగా మాట్లాడటానికి వీల్లేదు, ఈ విధంగా నువ్వు చెప్పు నాన్న, నేను చూసుకోవాల్సి నేను చూసుకుంటున్నాను అన్నారు. దాంట్లో కొల్లు రవీంద్ర కూడా అంతర్భాగం అండి. కొల్లు రవీంద్రకి అసలు సబ్జెక్ట్ తెలియదు. నేను డిమాండ్ చేస్తున్నా, మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని పట్టుకుంది ఏ పోలీసులు? ఆంధ్ర రాష్ట్ర పోలీసులు. దాని మీద ఐవీఆర్ కాల్స్ ద్వారా మీరు తెలుసుకోవాల్సిన సమాచారం కన్నా ఇవ్వాల్సిన సమాచారంతో పాటు స్ట్రైట్గా అడగమని డిమాండ్ చేస్తున్నా, ఈ రాష్ట్రంలో నకిలీ మద్యం ఉందా లేదా, బెల్ట్ షాపులు ఉన్నాయా లేదా? నేను కొల్లు రవీంద్ర గారిని కూడా అడుగుతున్నా. సరే, మీరు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నారు, మంచిది, మీరు అడగండి, అడిగించండి. రాష్ట్రంలో ఏ ఏ షాపులు ఏ రేట్లకు అమ్ముతున్నారో వివరాలు తీపిచ్చండి. సంతోషం, సెలవు. ఇప్పుడు ఎన్టీఆర్ని దింపడానికి ఆయన వాడుకున్న పేరెవరు? ఎన్టీఆర్ని దింపడానికి ఆ రోజు ఆ సందర్భంలో ప్రజలకు సూటబుల్గా చెప్పడానికి ఉపయోగించుకున్న పేరు లక్ష్మీ పార్వతి. టీఆర్ఎస్ ఉద్యమం బ్రహ్మాండంగా లేస్తున్నప్పుడు వైఎస్ఆర్ గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యే సందర్భంలో మళ్ళీ అప్పుడు ఆడుకున్నది ఎవరిని? టీఆర్ఎస్ అధ్యక్షుడిని తెచ్చుకున్నాడు, మహాకూటమి కట్టాడు కమ్యూనిస్టు పార్టీలతో సహా. ఇప్పుడు నాణ్యమైన మందు అందిస్తానని పవర్లోకి వచ్చాడు.
అది నాణ్యం కాదు, కల్తీ బాబు అని ప్రజలు నిర్ణయించారు. వాళ్ళ ప్రభుత్వమే, వాళ్ళ పోలీసులే పట్టుకున్నారు. ఇప్పుడు ఆ నింద ఎవరి మీద వేస్తాడు? సాధారణంగానే చంద్రబాబు నాయుడు వ్యవహార శైలి అంతా తెలిసిన మీరు, నేను, ఈ రాష్ట్ర ప్రజలు, ప్రపంచంలో తెలుగువారు ఎవడో ఒకటి మీద వేస్తాడు. దానిలో ఇప్పుడు జోగి రమేష్ గారనో, లేకపోతే ఇంకొక ఆ ప్రాంతంలో తమ్మళ్ళపల్లి ప్రాంతంలో వైసీపీ వాళ్ళనో ఆ పేర్లు వాడుకుంటాడు. మళ్ళీ ప్రజలు మర్చిపోతారనే కంఫర్టబుల్ పాలిటిక్స్ చేయడంలో దిట్ట. అంటే సీజనల్ పాలిటిక్స్ చేస్తాడు. ఈ రోజుకి ఈ రోజు ఈ సీజన్ ఇప్పుడు చెప్పేస్తాడు తర్వాత. కానీ మాకు అన్న అదృష్టం ఏంటంటే, దేవుడు చేసిన గొప్ప మేలు ఏంటంటే సోషల్ మీడియా, మీలాంటి మీడియా మిత్రులు, నికార్సైన వాళ్ళు, దమ్మున్న మీడియాలు కొన్ని ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడికి లొంగల, చంద్రబాబు నాయుడు యొక్క తాయిలాలకు లొంగని మీడియాలు కొన్ని రాష్ట్రంలో ఇంకా సజీవంగా ఉన్నాయి. వాళ్ళకి నిజాలు తెలుసు కాబట్టి మేము నిజం పట్ల నిలబడ్డాం, మీరు నిజం పట్ల నిలబడ్డారు. నిజం నిగ్గు తేల్చమని అడుగుతున్నాం. సిబిఐ ఎంక్వైరీ చేస్తేనే నిజం బయటకు వస్తుంది. అదే మా వాళ్ళు ఎవరు చెప్పారు కదా, చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ద్వారా ఎలా మేలు జరిగిద్ది? చంద్రబాబు నాయుడు నిన్ను రేపొద్దున నువ్వు కూడా ఉన్నావని చెప్తారు, నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చేస్తారు సిట్ వాళ్ళు. అంటే వెళ్ళకూడదండి అని చెప్పరండి. చంద్రబాబు నాయుడు గారు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. ఆ సిట్లో అధికారులు ఎవరిని పెట్టారు? వాళ్ళకు పూర్తిగా అనుకూలమైనటువంటి పోలీసు అధికారులు పెట్టుకున్నారు. వాళ్ళకు కూడా మేము మనవి చేస్తున్నాం, అయ్యా అధికారం అనేది శాశ్వతం కాదు, చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రి కాదు, తాత్కాలికంగానే ఉంటాడు, త్వరలో దిగిపోతాడు, కొత్త ప్రభుత్వం వస్తుంది, ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. సిట్ అధికారులైనా గుర్తుపెట్టుకోవాలి, తప్పుడు ఆరోపణలు చేసేవాళ్ళైనా గుర్తుపెట్టుకోవాలి. ఎవరెవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను తప్పుడు కేసులు పెట్టి బాధ పెడుతున్నారో వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోమని చెబుతున్నాం. కొల్లు రవీంద్ర గారు ఎక్సైజ్ శాఖ మంత్రి గారేగా, ఈ రాష్ట్ర ప్రజలకు తెలియదు ఆ విషయం. సకల శాఖ మంత్రి ఒక్కడే లోకేష్. ఈ రాష్ట్రంలో మంత్రివర్గం అనేది లేదు. ఒక ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా శాఖలు ఏం పనిచేయవు. వారిని డయాసుల మీద తీసుకెళ్తారు, కూర్చోబెడతారు, ఆయన కూడా బ్రహ్మాండంగా అక్కడ యాక్షన్ చేస్తాడు, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి సినిమా షూటింగ్ చేస్తాడు. నాకు తెలిసిన, నేను చూస్తున్నా, నేను అర్థం చేసుకున్న వ్యవహారం. ఎందుకంటే ఆయనే చెప్పాడు, మా వాలంటీర్ వ్యవస్థ ద్వారా అమ్మాయిలందరినీ ఎక్కడో 15,000 ఎన్నో వేల, ఎంత వేల మంది అండి, ఎన్నో వేల మంది అమ్మాయిలు ఇక్కడ నుంచి తరలించిపోయారు అన్నారు. ఈ రోజు వరకు ఉప ముఖ్యమంత్రి గారు దాని మీద ఎక్కడ స్పందించలా. 30,000 మంది అమ్మాయిలు లేరు అన్నారు, ఆయన ఈ రోజు వరకు దాని మీద లేదు.
సుగాలి ప్రీతి కేసు లేదు. మా హయాంలో రోడ్లన్నీ ఖరాబ్ అయిపోయినాయని వాళ్ళ పార్టీ హయాంలో ఏదో చేశారు. ఈరోజు రోడ్ల పరిస్థితి మరి వారు పట్టించుకోవట్లా. అసలు వారి శాఖ మీద వారి గ్రిప్ లేదు. సరే, ఉప ముఖ్యమంత్రి గారి పాత్ర అది. ఇక ముఖ్యమంత్రి గారు లోపల లోకేష్ బాబు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ భార్య గారు ఏమైతే నానా ఈరోజు నువ్వు డ్యూటీ ఇది, నువ్వు ఎక్కువగా మాట్లాడటానికి వీల్లేదు, ఈ విధంగా నువ్వు చెప్పు నాన్న, నేను చూసుకోవాల్సి నేను చూసుకుంటున్నాను అన్నారు. దాంట్లో కొల్లు రవీంద్ర కూడా అంతర్భాగం అండి. కొల్లు రవీంద్రకి అసలు సబ్జెక్ట్ తెలియదు. నేను డిమాండ్ చేస్తున్నా, మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని పట్టుకుంది ఏ పోలీసులు? ఆంధ్ర రాష్ట్ర పోలీసులు. దాని మీద ఐవీఆర్ కాల్స్ ద్వారా మీరు తెలుసుకోవాల్సిన సమాచారం కన్నా ఇవ్వాల్సిన సమాచారంతో పాటు స్ట్రైట్గా అడగమని డిమాండ్ చేస్తున్నా, ఈ రాష్ట్రంలో నకిలీ మద్యం ఉందా లేదా, బెల్ట్ షాపులు ఉన్నాయా లేదా? నేను కొల్లు రవీంద్ర గారిని కూడా అడుగుతున్నా. సరే, మీరు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నారు, మంచిది, మీరు అడగండి, అడిగించండి. రాష్ట్రంలో ఏ ఏ షాపులు ఏ రేట్లకు అమ్ముతున్నారో వివరాలు తీపిచ్చండి. సంతోషం, సెలవు. ఇప్పుడు ఎన్టీఆర్ని దింపడానికి ఆయన వాడుకున్న పేరెవరు? ఎన్టీఆర్ని దింపడానికి ఆ రోజు ఆ సందర్భంలో ప్రజలకు సూటబుల్గా చెప్పడానికి ఉపయోగించుకున్న పేరు లక్ష్మీ పార్వతి. టీఆర్ఎస్ ఉద్యమం బ్రహ్మాండంగా లేస్తున్నప్పుడు వైఎస్ఆర్ గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యే సందర్భంలో మళ్ళీ అప్పుడు ఆడుకున్నది ఎవరిని? టీఆర్ఎస్ అధ్యక్షుడిని తెచ్చుకున్నాడు, మహాకూటమి కట్టాడు కమ్యూనిస్టు పార్టీలతో సహా. ఇప్పుడు నాణ్యమైన మందు అందిస్తానని పవర్లోకి వచ్చాడు. అది నాణ్యం కాదు, కల్తీ బాబు అని ప్రజలు నిర్ణయించారు. వాళ్ళ ప్రభుత్వమే, వాళ్ళ పోలీసులే పట్టుకున్నారు. ఇప్పుడు ఆ నింద ఎవరి మీద వేస్తాడు? సాధారణంగానే చంద్రబాబు నాయుడు వ్యవహార శైలి అంతా తెలిసిన మీరు, నేను, ఈ రాష్ట్ర ప్రజలు, ప్రపంచంలో తెలుగువారు ఎవడో ఒకటి మీద వేస్తాడు. దానిలో ఇప్పుడు జోగి రమేష్ గారనో లేకపోతే ఇంకొక ఆ ప్రాంతంలో తమ్మళ్ళపల్లి ప్రాంతంలో వైసీపీ వాళ్ళనో ఆ పేర్లు వాడుకుంటాడు. మళ్ళీ ప్రజలు మర్చిపోతారనే కంఫర్టబుల్ పాలిటిక్స్ చేయడంలో దిట్ట. అంటే సీజనల్ పాలిటిక్స్ చేస్తాడు. ఈ రోజుకి ఈ రోజు ఈ సీజన్ ఇప్పుడు చెప్పేస్తాడు, తర్వాత. కానీ మాకు అన్న అదృష్టం ఏంటంటే దేవుడు చేసిన గొప్ప మేలు ఏంటంటే సోషల్ మీడియా, మీలాంటి మీడియా మిత్రులు, నికార్సైన వాళ్ళు, దమ్మున్న మీడియాలు కొన్ని ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడికి లొంగల, చంద్రబాబు నాయుడు యొక్క తాయిలాలకు లొంగని మీడియాలు కొన్ని రాష్ట్రంలో ఇంకా సజీవంగా ఉన్నాయి. వాళ్ళకి నిజాలు తెలుసు కాబట్టి మేము నిజం పట్ల నిలబడ్డాం, మీరు నిజం పట్ల నిలబడ్డారు. నిజం నిగ్గు తేల్చమని అడుగుతున్నాం. సిబిఐ ఎంక్వైరీ చేస్తేనే నిజం బయటకు వస్తుంది.
సిట్టులు వేసి సిబిఐ
అదే మా వాళ్ళు ఎవరు చెప్పారు కదా, చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ద్వారా ఎలా మేలు జరిగిద్ది? చంద్రబాబు నాయుడు నిన్ను రేపొద్దున నువ్వు కూడా ఉన్నావని చెప్తారు, నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చేస్తారు సిట్ వాళ్ళు. అని అంటే వెళ్ళకూడదండి అని చెప్పరండి. చంద్రబాబు నాయుడు గారు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. ఆ సిట్లో అధికారులు ఎవరిని పెట్టారు? వాళ్ళకి పూర్తిగా అనుకూలమైనటువంటి పోలీసు అధికారులను పెట్టుకున్నారు. వాళ్ళు కూడా మేము మనవి చేస్తున్నాం, అయ్యా అధికారం అనేది శాశ్వతం కాదు, చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రి కాదు, తాత్కాలికంగానే ఉంటాడు, త్వరలో దిగిపోతాడు, కొత్త ప్రభుత్వం వస్తుంది, ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. సిట్ అధికారులైనా గుర్తుపెట్టుకోవాలి, తప్పుడు ఆరోపణలు చేసేవాళ్ళైనా గుర్తుపెట్టుకోవాలి, ఎవరెవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నాయకులను తప్పుడు కేసులు పెట్టి బాధ పెడుతున్నారో వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోమని చెబుతున్నాం.